మన మహిపట్నంలో గాంధీగంజి ఉన్నది కదా అదే రైతుల యొక్క మార్కెట్ అంటే పంటలన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతరచుడు గా మార్కెట్లకు వెళ్ళా మన జాయింట్ కలెక్టర్ సార్ అక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ మీటింగ్కి గాను అక్కడ ఉన్నటువంటి అధికారులు అదేవిధంగా ఆ మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి ఆఫీసర్లు విధంగా రైతులు అక్కడ తీసుకు పంటను ఎవరైతే కమిషన్ ఏజెంట్లు తీసుకుంటారో వాళ్ళు ఇక్కడ ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది అయితే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన జాయింట్ కలెక్టర్ గారు సోయా పంట గురించి ఏ విధంగా అక్కడ తుకం కానీ విధంగా ఇక్కడ అక్కడ ఏ విధంగా కాంట చేస్తున్నారు ఏ విధంగా తీసుకుంటున్నారు రైతులకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూసుకుంటున్నారు అనే దాని గురించి మాట్లాడడం జరిగింది అంతేకాకుండా పత్తి కొనుగోలు కూడా త్వరలో ప్రారంభిస్తున్నారు కాబట్టి సీసీ ఆఫీసర్ కూడా ఏ విధంగా తీసుకుంటారు దాని మార్చరింగ్ ఏ విధంగా ఉంటుంది అదేవిధంగా రైతులు ఎలాంటి అవస్థ పడకుండా ఏ విధంగా పత్తిని అమ్ముకోవాలనో అక్కడ మార్కెట్ కమిటీ చైర్మనో అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు ఈ అధికారులతో అక్కడ మాట్లాడడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ రైతులు కూడా మాకు ఇలాంటి ఉన్నాయి సరే అలాంటి కష్టాలు ఉన్నాయని చెప్పుకోవడం జరిగింది దానికి అన్నిటికీ చెక్ పెట్టే విధంగా ప్రతి ఒక్కళ్ళు ఆఫీసర్లు వాళ్ళకు అనుకూలంగా స్పందించి రైతులకు ఎలాంటి ఆటంకం కాకుండా ప్రతి ఒక్కరు సహకరించాలని అక్కడ తెలపడం జరిగింది ఇక అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే వైస్ చైర్మన్ మన హైమద్ ఫారూఖీభాయ్ గారు అదేవిధంగా రైతు సమన్వయ నాయకుడు మన ప్రేమ్నాథ్ రెడ్డి గారు అదేవిధంగా తహసీల్దార్స్ మన కుబీరు ముదోల్ బహింస బాసరా అదేవిధంగా సిఐ గోపీనాథ్ సార్ గారు అదేవిధంగా వివిధ శాఖలకు చెందినటువంటి ఆఫీసర్లు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అక్కడ మన ఏఎంసి డైరెక్టర్లు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అదే అదేవిధంగా కుబీర్ మార్కెట్ కమిటీ చైర్మన్ కళ్యాణ్ గోనేకర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కుబీర్లో ఉన్నటువంటి అక్కడ మార్కెట్ యార్డ్లో ఉన్న సమస్యల గురించి కూడా అక్కడ మాట్లాడడం జరిగింది నమస్కారం అండి ఈరోజు మన బైసా డివిజన్లో కాటన్ సోయా మరియు మైజ్ యొక్క మొక్కజొన్న యొక్క ప్రొక్యూర్మెంట్ గురించి ఒక డిస్కషన్ ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో మన ఏం చేయడం చైర్పర్సన్స్ సెక్రటరీస్ మార్కెట్ డిపార్ట్మెంట్ నుంచి చాలా అదే విధంగా వేరే డిపార్ట్మెంట్స్ నుంచి మన అఫీషియల్స్ రావడం జరిగింది ఇక్కడ మన బైసా డివిజన్లో కాటన్ పత్తి మరియు సోయాబీన్ యొక్క ప్రొడక్షన్ చాలా ఎక్కువగా ఉంది అదే విధంగా ఇక్కడ ప్రొడక్షన్ ప్రొక్యూర్మెంట్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడ మనకి రైతులు అలాగే మిల్లర్స్ అలాగే గోడౌన్స్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో దాని గురించి డిస్కషన్ డిస్కషన్ చేయడం జరిగింది ఇందులో మనకి గోడౌన్స్లో యొక్క కపాసిటీని పెంచడానికి అలాగే మన రైతులు ఏవైతే ఉన్నారో ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా ఇంక్రీస్ చేయడానికి వాళ్ళ కెపాసిటీ కూడా ఇంక్రీజ్ చేయడానికి మనకి రిక్వెస్ట్ చేయడం జరిగింది సో దానికి రిగార్డింగ్ ప్రపోజల్స్ కూడా మనకు ముందు కలెక్ట్ చేస్తున్నాము ఆ కలెక్ట్ చేసినాక ముందు డిఎల్పిసి కూడా ఫార్వర్డ్ చేసి ఆ పర్టికులర్ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ని కూడా మనం ఏర్పాటు చేయగలుగుతామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాము అదేవిధంగా కాటన్ ప్రొక్యూర్మెంట్లో ఈసారి మనకి కొత్తగా కిసాన్ కపాస్ అనే యాప్ ఒకటి వచ్చింది దాంతో మనకి అందరూ రైతులు కూడా డిజిటల్ మాధ్యంలో స్లాట్స్ బుక్ చేసుకొని మిల్లింగ్ సెంటర్స్కి త్వరగా వాళ్ళ తొందరగా వాళ్ళ పత్తిని కూడా ప్రొక్యూర్ చేసుకునే అవకాశం ఉంటుంది సో దానికి రిలేటెడ్ కూడా మనకి అవేర్నెస్ సెషన్స్ ప్రతి విలేజ్లో కూడా మనకి మన బైసా డివిజన్లో ఏర్పాటు చేస్తున్నాము సో వచ్చే నెల ఫస్ట్ వచ్చే మొదటి వారం నుంచి కూడా మనం కాటన్ ప్రొడక్షన్ అనేది కూడా ప్రొక్యూర్మెంట్ అనేది కూడా స్టార్ట్ చేస్తామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అదేవిధంగా మనకి స్టేట్ గైడ్లైన్స్ కూడా సోయాబీన్ ప్రొక్యూర్మెంట్ రిగార్డింగ్ కూడా వచ్చే మూడు నాలుగు రోజుల రోజుల్లో రావాల్సి ఉంది అది రా వచ్చిన వెంటనే ఈ ఈరోజు చేసిన డిస్కషన్ ప్రకారం ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఓపెన్ చేసి అందులో అందులోకి కావాల్సిన అవసరమైనంత సవరణ చేసి కూడా మనం ప్రొక్యూర్మెంట్ సోయాబీన్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం మరి వాటర్ సీజన్ రావడంతో మరి గౌరవనీయుల పెద్దలు అడిషనల్ కలెక్టర్ గారి అధ్యక్షతన జరిగిన ప్రోగ్రాంలో ఆల్ డిపార్ట్మెంట్ ఆఫీసర్తో చర్చలు చేయడం జరిగింది మరి ఎక్కడెక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాని మీద చర్చించడం జరిగింది మరి సార్ ముందర అన్ని సమస్యలు పెట్టడం జరిగింది వారు సుఖ మరి ఇక్కడ డిస్టిక్ లెవెల్ కలెక్టర్ గారితో మాట్లాడతారు మేలుసుక దాన్ని కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత మరి ఏదైనా పెద్ద సమస్య ఉంటే మంత్రి లేవల సుఖ తీసుకపోవటానికి నేను ఒక బాధ్యత తీసుకుంటాను మరి ఈరోజు మన ముదో నియోజకవర్గంలో సోయాబీన్ కానీ కాటన్ పంట చాలా పెద్ద మొత్తంలో ఉంది మరి దానికి రైతులకు ఏ ఇబ్బంది కాకుండా మరి ప్రభుత్వం ఇప్పుడు మరి చాలా మంచి ప్రోగ్రాం ఇది ఎందుకంటే ఒక ఆరుగున్ని కమిటీ నియమించింది ఆ కమిటీ తరఫున మనకు అన్ని ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళు మరి వాళ్ళకి చెప్పచ్చు మనం ఏమున్నా పోలీస్ కానీ ఫైర్ స్టేషన్ కానీ లేకుంటే ఇంకా ఏదైనా కానీ రైతు తరఫున ఒక మెంబర్ ఉంటాడు అంతా కలిసి ఈ ఇబ్బంది కాకుండా ఇది చేస్తారు రైతులు సుఖ దాన్ని అర్థం చేసుకొని దాన్ని అర్థం చేసుకోవాలా సహకారం తీసుకోవాలా అంటే ఏది ఏ ప్రాబ్లం ఏ మట్టుకున్నది దాన్ని మరి ఎక్కడ చేయగలుగుతాం మార్కెట్ కమిటీకి మన పరిధిలో లేని సమస్య మీద సుఖ మనం ధర్నాలు యాభై చేయడం వద్దు మనం దానికి ఏం చేస్తే పరిష్కారం అవుతుందన్న మార్గం చేయాలి ఎందుకంటే ఈ మార్కెట్ కమిటీ ఉన్నదే రైతుల కోసం రైతులు దాన్ని తప్పకుండా దాని సాయం సహకారం తీసుకోవాలా ఏదైనా సమస్య వచ్చినప్పుడు దానికి పరిష్కార మార్గం ఎలా అన్నది దానికి ఆలోచించి సహకరిస్తే దాన్ని మనం రైతులకు ఇబ్బంది కాదు మరి ఈ రోజు సుఖ సోయా విషయంలో చాలా సోయా వచ్చింది మరి ఈ రోజు నుంచి దీపావళి వరకు బంద్ ఉంటుంది కాబట్టి నిన్న రాత్రి పది గంటల వరకు సోయాబీన్ మరి అంత బీట్ చేయడం జరిగింది స్వయంగా ఉండి దాన్ని మొత్తం క్లోజ్ చేయడం జరిగింది మరి ఇదే రకంగా రేపు రాబోయే ఇప్పుడు కాటన్ వస్తుంది కాటన్ లో సుఖ మనకు చాలా మరి పన్నెండు ఫ్యాక్టరీ ఇండస్ట్రీస్ ఉన్నాయి దాంట్లో అన్నిట్లా మనం మరి అన్ని రకాల ఏదైనా సౌకర్యం లేకుంటే ఇప్పుడు సాయంత్రం విషయం మాట్లాడడం జరిగింది అన్ని సౌకర్యాలు కలుగుతాయి కలగకుంటే ఏదైనా ఇబ్బంది ఉంటే సుఖం మనం చెప్పుకోవచ్చు రేపు ఇండస్ట్రీ వాళ్ళకు సుఖం నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఏ రకమైన ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి దళాలు కానీ ఎవరన్నా కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మన మార్కెట్ యార్డ్ తుఖం కాటలు ఉన్నాయి పెద్ద లారీ కాటా ఉన్నది ఆటో కాటా ఉన్నది ఎడ్ల బండి కాటా ఉన్నది అవి రిపేర్ చేసి ఉన్నాయి రైతు సంవత్సరం వరకు కష్టపడి పనిచేస్తాడు అటువంటిది వాడు ఇక్కడ ఒకసారి తుకం చేసుకొని లో పోతే వాళ్ళకి ఇక్కడ ఏం తేడా అక్కడ ఏం తెలిసిపోతుంది కాబట్టి దయచేసి వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళకి ఏం డబ్బులు జరగాయి ఏం జరిగాయి ఒక పదిహేను నిమిషాల కోసం వచ్చేసి ఇక్కడ తుకం చేసుకొని అక్కడ ఇండస్ట్రీకి పోవాలని అందరికీ నేను మందివీ చేస్తున్నాను